హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఓ సారీ సారీ సారీ, అలవాట్లో పొరపాటు అనమాట. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీరు ఎప్పుడు మీ కుటుంబ సభ్యులతోటి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను ముగ్గేస్తున్నాను, ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఓకే, నేను ఇప్పుడు మా ఇంటి ముందు వేసే ముగ్గు అయితే అండి 8 చుక్కలు, 2 లైన్స్, 2 వచ్చే వరకు. చాలామందికి తెలిసే ఉంటుందిలేండి ముగ్గు అన్న తర్వాత. సో ముగ్గు వేసేస్తున్నాను, కానీ అక్కడక్కడ కట్ చేశాను, ఎందుకంటే ముగ్గంతా వేసేలోపు దగ్గర దగ్గర ఒక గంట పైనే పడుతుంది కదా. సో అదంతా తీయకుండా నేను వేసేటప్పుడు మాత్రమే తీయమని చెప్పాను అనమాట. మా పాప తీస్తుంది. మధ్యలో క్లారిటీకి రాకపోతే ఏమనుకోవద్దు, తప్పకుండా చూడండి. సో హ్యాపీ న్యూ ఇయర్ అంటే ముఖ్యంగా లేడీస్ ఎంత హడావుడిగా ఉంటారో, ఎందుకంటే అందరి ఇళ్ళ ముందు ముగ్గులు ఉంటాయి, మన ఇంటి ముందు ముందు ముగ్గేయాలి, రంగులు దిద్దాలి, ఇదే హడావుడిలో ఉంటారండి మా విలేజర్స్ అయితే. మరి సిటీ వాళ్ళు ఎలా ఉంటారో, ఎందుకంటే వాళ్ళకి ముగ్గేసుకోవడానికి ప్లేసులు ఉండవు కదా ఎక్కువ శాతం. సో మాకైతే ముగ్గులు వేసుకోవడానికి పెద్ద పెద్ద రోడ్లు చక్కగా ఊడ్చి చల్లుకొని రోడ్లు కడిగి, అక్కడ చుట్టుపక్కల అందరు లేడీస్ ఉన్నారు, మాట్లాడుకుంటూ వేసుకుంటున్నాంలే కానీ వాళ్ళ వాయిస్లు వినపడవు కదా. సో నేను తర్వాత తీరిగ్గా వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో అందుకే వాళ్ళు మాట్లాడేది వినిపించట్లేదు మీకు, కానీ వ్యవహారం చెప్పుకుంటూ అయితే ముగ్గులు వేసుకుంటున్నాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడపిల్ల ముగ్గులు అయితే తప్పకుండా నేర్చుకోవాలండి, ఎందుకంటే ఇలాంటప్పుడు ఉపయోగపడతాయి. ఇప్పుడు ముగ్గులు రాని వాళ్ళ పరిస్థితి ఉంటుందండి, మామూలుగా ఉండదు. వచ్చినమ్మ చుట్టూ తిరుక్కుంటూ, అరే మా ఇంటి ముందు ఒక ముగ్గేసొద్దురారా, 2 గీట్లు గీసొద్దురారా, నేను రంగులు దిద్దుకుంటాలేరా, అసలు ఎలా బ్రతిలాడతారో. వచ్చినమ్మ హ్యాపీ, రానమ్మ శాడ్, పాపం ఏం చేస్తాం. అందుకే ప్రతి ఒక్క ఆడపిల్లకి ముగ్గు రావాలి. ముగ్గు అనే కాదు, పూలు మాల కట్టడం ఇలాంటివి చిన్న చిన్న వెనకటి పనులు అని కొట్టి పారేయకుండా ప్రతి ఒక్క చిన్న పని ఒక 5 నిమిషాల టైం స్పెండ్ చేస్తే వచ్చేస్తున్నాయి ఈ పనులైతే. సో వచ్చి వదిలేయాలి పని ఏదైనా సరే, ఎందుకంటే ఆ పని ఎప్పుడో ఒకసారి తప్పకుండా ఉపయోగపడిద్ది మనం నేర్చుకున్న ప్రతి పని అని నా ఒపీనియన్. అది కరెక్టో కాదో మీరే ఆలోచించుకోండి. సో నా ఒపీనియన్ అయితే అదనమాట. సో మా ఇంటి ముందు నేను వేసే ముగ్గు ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అలాగే ముందు వీడియో కోసం ఒక లైక్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అండి ఈ మధ్య వ్యూస్ లైక్స్ చాలా డల్ అయిపోయినాయి. అందుకే నాకు వీడియోలు కూడా ఎక్కువ చేయబుద్ధి కావట్లేదు, షార్ట్స్ కూడా ఎక్కువ తీయట్లేదు. చాలా అంటే చాలా డల్గా అనిపిస్తుంది అందుకని.
తప్పకుండా ఈ ముగ్గు కోసమైనా మా శ్రమకి తగ్గట్టయినా ఒక లైక్ చేయండి తప్పకుండా, చూసిన వాళ్ళందరూ కూడాను ప్లీజ్. ముగ్గు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ లెటర్స్ రాసేసి మళ్ళీ దాని మీద డబల్ గీస్తానండి, ఎందుకంటే కలర్స్ వేసిన తర్వాత పోతుంది కదా. సో అందుకని మళ్ళీ డబుల్ గీస్తాను అన్నమాట ముగ్గు. ఇదివరకు అయితే పెద్ద పెద్ద ముగ్గులు వేయాల్సి వచ్చేది, ఇప్పుడు డిజైన్లు వచ్చినాయి, చక్కగా డిజైన్ వేసుకుంటే సరిపోతుంది. ఇదివరకు చుక్కలు పెట్టి పెద్ద పెద్ద ముగ్గులు వేయాల్సి వచ్చేది. కాలం అంతా మారిపోతుంది కదా, కాలానికి తగ్గట్టు మనం కూడా మారిపోతూ ఉన్నాము. ముగ్గు ఎలా ఉందో మీరైతే ఖచ్చితంగా చెప్పాలండి, ఏమంటారు, చెప్తారా? బాగోపోతే మాత్రం బ్యాడ్ కామెంట్ అయితే చేయొద్దండి ప్లీజ్. వీడియో అప్పుడప్పుడు షేక్ అవుతుంది, ఎందుకంటే చిన్న పాప కదా తీసేది, కొంచెం క్లారిటీ లేకపోయినా కష్టం అనుకోకుండా చూడండి ప్లీజ్. అయిపోయిందండి ఈ ముగ్గు పని అయిపోయింది. సైడ్లు గీస్తున్నాను అనమాట. మా అమ్మాయి సైడ్లకు కూడా రంగులు వేద్దామని గోల, నేనే ఓపిక లేక వద్దులే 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 అనేసాను. కానీ ఆ సైడ్ ఫ్లవర్స్కి కూడా రంగులు వేస్తే చాలా బాగుండేది. ఓపిక ఉండాలి కదండి, అక్కడికే నడువులు గుంజుకొచ్చేసింది. కూర్చొని వేసాను చూసారా, ఓపిక లేక. ఎందుకంటే పగలల్లా మిషన్ కుట్టాను ఈరోజు, పండగ కదా, కొంచెం బట్టలు ఉన్నాయన్నమాట కుట్టాను. అందుకే అస్సలు ఓపిక లేక రోడ్డు మీద కూలబడేశాను. ఇక్కడ హార్ట్ నాకు చాలా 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 ఫేవరెట్ ఇదైతే, ఎందుకంటే ప్రతి సంవత్సరం వేస్తాను నేనైతే హార్ట్ తప్పకుండా. ముగ్గుతో పాటు ప్రతి సంవత్సరం ఇలా వేయటం నాకైతే అలవాటండి, చాలా ఇష్టం. మా బజార్ వాళ్ళందరూ ఏడిపిస్తారు నన్ను ఈ హార్ట్ వేసినప్పుడల్లా. చాలా చాలా ఇష్టం కాబట్టి ఓపిగ్గా రోడ్డు మీద కూడా చూస్తారా ఎలా కూర్చుండిపోయానో బాస్పట్లు వేసుకొని. రెడ్ కలరు, అది బ్లూ అనుకుంటా, అంతే బ్లూ కలరే వేసాను మధ్యలో. చీకటి కదా, సరే క్లారిటీ లేదనుకుంటా, ఏమనుకోవద్దు ప్లీజ్, ఎలాగోలా చూసేయండి, చూడకుండా అయితే అస్సలు ఉండొద్దండి. ఇంకా మా పిల్లల పేర్లు రాస్తున్నాను అనమాట. బి ఫర్ భవ్యశ్రీ, మా పెద్ద పాప.
S for Srinitya, మా రెండో పాప. ఎం ఫర్ మేఘన, మా మూడో పాప. మా ముగ్గురు పిల్లల పేర్లు రాసేసాను అనమాట సింబల్స్లో. ఎలా వచ్చింది? బాగా వచ్చింది కదండి. ఏమో మీరే చెప్పాలి వచ్చిందా లేదా అనేది. ఇంక బజార్కి వెళ్ళిపోదాం పదండి. ఇది మా ఎదురింటి వాళ్ళ ముగ్గు, ఆ అక్కేసిందనమాట. ఇది మా పక్కన అమ్మాయి కరుణ అని, ఆ అమ్మాయి వేస్తుంటే హాయ్ చెప్పమంటే హాయ్ చెబుతుంది అనమాట. అప్పటికి కంప్లైంట్ అవ్వలేదు, ఇంక నేనే తీసేసాను అనమాట. ఇది కూడా మా ఎదురింటికి కొంచెం అవతల ఉంటుంది అనమాట, వాళ్ళదే. ఓకే అండి, బాయ్.